Hi hello friends, welcome back to Angel Daru. ఈ రోజు అయితే నేను కొన్ని మీకు డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నానండి. రీసెంట్ గా కొన్ని డ్రెస్సెస్ అయితే పర్చేజ్ చేశాను అనమాట. ఇంకా చెల్లి అయితే మొన్న సూరత్ అయితే వచ్చింది కదండి, తనతో పాటు నేను వెళ్ళినప్పుడు అయితే ఇంకా నాకు నచ్చిన డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి. ఆ డ్రెస్ అయితే ఇప్పుడు నేను వేసుకొని అయితే చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. చెల్లికి అయితే ఇక్కడ నుంచే నేను డ్రెస్సెస్ అయితే పంపిస్తాను. తను అక్కడ భూపాలపల్లిలో సేల్ చేసుకుంటుంది తెలంగాణలో. ఎవరికన్నా భూపాలపల్లి సరౌండింగ్ లో కానీ భూపాలపల్లిలో ఉన్న వాళ్ళు కానీ కావాలి అనుకుంటే తను కొరియర్ చేస్తుంది, లేకపోతే తన ఇంటికి వెళ్ళైనా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫస్ట్ అయితే ఫ్రాక్ అయితే చూపిస్తున్నానండి. ఈ ఫ్రాక్ వచ్చేసి మనకు కాస్ట్ అయితే 550 అయితే పడిందండి. ఫుల్ లెంత్ ఫ్రాక్ అనమాట, సింగిల్ ఇంకొకటే. హ్యాండ్స్కి అయితే ఇలా ఎలాస్టిక్ అయితే ఇచ్చారండి. ఇంకా 3 లేయర్స్ అయితే ఉంది, అంటే 3 స్టెప్స్ అయితే ఉందండి, లేయర్స్ కాదు సారీ, 3 స్టెప్స్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. నేను వేసుకున్న డ్రెస్సెస్ అయితే మొత్తం వి షేప్ నెక్స్ ఉంటాయండి. ఇది వి షేప్ నెక్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇలా పట్టి ఇచ్చారు. పాయింట్ కూడా ఇలా ఇచ్చారు, చూస్తున్నారు కదా, పట్టి ఉందన్నమాట పాయింట్ కూడా. ఇది గ్రాండ్ లుక్ వస్తుందండి దుప్పట్టాతో అన్నమాట. దుప్పట్టా చూస్తున్నారు కదా, ఆర్గంజా అండి, ప్యూర్ ఆర్గంజా అన్నమాట, సాఫ్ట్ ఆర్గంజా, చాలా బాగుంటుంది. దుప్పట్టా చుట్టూ 4 సైజ్ అయితే ఇలా లేస్ అయితే వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి 800 అయితే పడిందండి. ఈ మోడల్ డ్రెస్సెస్ అయితే చెల్లి దగ్గర ఉన్నాయి భూపాలపల్లిలో. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ డ్రెస్ అయితే చూసేయండి. ఇది వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా డ్రెస్ అండి, ఫుల్ ఆర్గంజా అనమాట. లైనింగ్ కూడా వచ్చింది ఈ డ్రెస్ కి. ఇంకా ఈ డ్రెస్ కూడా చూస్తున్నారు కదా, వీ నెక్ అనమాట, చాలా బాగుంది. హై నెక్, నేను హైలో ఉన్న డ్రెస్సెస్ అయితేనే తీసుకుంటానండి, నెక్స్ హైగా ఉన్నవి. ఇంకా దుప్పటా చూస్తున్నారు కదా, ఇలా అయితే దుప్పటాకి డిజైన్ అయితే వచ్చింది. ఇంకా ఈ దుప్పటా చూసే నేను ఇంకా తీసుకున్నానండి. నెక్ డిజైన్ దుప్పటా నచ్చి తీసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకు 850 అయితే పడిందండి. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, pink colour frock and only dupatta, ఈ 2 సెట్ పీసే అండి. ఇదైతే చాలా బాగుంది. మనము పార్టీ వేర్ గానైతే వేసుకోవచ్చు, నైట్ పూట ఏటన్నా పార్టీస్కి వెళ్ళినప్పుడు అయితే వేసుకోవచ్చు, గ్రాండ్ లుక్ వస్తుందండి. ఈ డ్రెస్ అయితే 800, 2 సెట్ పీసే అండి, చాలా బాగుంటుంది. ఇంకా కింద చూస్తున్నారు కదా, హెవీగా వచ్చింది అనమాట డిజైన్ అయితే, చుట్టూ వచ్చింది, బ్యాక్ ఫ్రంట్ మొత్తము ఇంకా ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ డ్రెస్ అయితే చూసేయండి. ఇది కూడా సాఫ్ట్ సిల్క్ టైప్ ఉందండి డ్రెస్ అయితే, సిల్క్ డ్రెస్ అని చెప్పొచ్చు. మనం దుపట్టా తోటైతే గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది కూడా వి షేప్ నెక్కే ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న డ్రెస్సెస్ అయితే మొత్తం వి షేప్ అయితే తీసుకున్నానండి. నాకు డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ నచ్చి అయితే ఇంకా చాలా వి షేప్ డ్రెస్సెస్ వేస్తానండి. నేను ఇంట్లో ఉన్నప్పుడు కూడా నార్మల్ గా తీసుకున్న డ్రెస్సెస్ కూడా వి షేప్ వేస్తాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకు 850 అయితే పడిందండి.
ఇంకా నెక్స్ట్ డ్రెస్ చూసేయండి. ఈ డ్రెస్ అయితే మనకు కాటన్ డ్రెస్ అండి, ప్యూర్ కాటన్ డ్రెస్, 2 సెట్ పీసే, టాప్ బాటమ్ అనమాట. ఈ డ్రెస్ కాస్ట్ అయితే మనకు 400 అయితే పడుతుందండి. నేను ఇంకా దీనికి దుప్పట్టా రాలేదండి, నా దగ్గర ఉన్న వైట్ దుప్పట్టా తోటి అయితే పేర్ చేశాను అనమాట. ఇదైతే మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. మనం అంటే బయటికి వెళ్ళినా కూడా, ఎటన్నా జర్నీస్కి వెళ్ళినా కూడా హై నెక్ ఉంది కాబట్టి ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. 400 అయితే పడిందండి దీని కాస్ట్. ఇంకా చెల్లికైతే నేను ఇక్కడ 1 ఇయర్ నుంచి అయితే డ్రెస్సెస్ అయితే పంపిస్తున్నానండి. తను అక్కడ సేల్ చేసుకుంటుంది అనమాట తెలంగాణలో. ఇంకా ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ అయితే 3 సెట్ పీస్ అండి. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా కూడా ఉందండి. అన్ని ఇంటికి లైనింగ్స్ అయితే వచ్చాయి, చూపిస్తున్నాను చూసేయండి. దీనికి దుపట్టాకైతే మొత్తం లేస్ వచ్చిందండి, చుట్టూ లేసే వచ్చింది. ఇంకా పాయింట్కి అయితే ఇలా పాకెట్స్ అయితే వచ్చాయి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకు 700 అయితే పడింది. ఇంకా ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, లాస్ట్ డ్రెస్ అండి. ఇంకా చివరి నేను చూపిస్తున్న చివరి డ్రెస్ ఇదైతే ప్యూర్ కాటన్, చాలా బాగుంది. నేను వీడియో తీసి ఒక 15 డేస్ అయితే అవుతుందండి, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. అప్పటికి ఇప్పటికి ఒక 2 టైమ్స్ అయితే నేను వాష్ చేశాను అనమాట. అసలు కలర్ కూడా ఏం పోలేదు. ఓన్లీ టాప్ బాటమ్ 2 సెట్ పీసులు ఉన్నాయి, ఇలా 3 సెట్ పీసులు కూడా ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి మనకు 800 అయితే పడుతుందండి.
చూసారు కదా ఫ్రెండ్ డ్రెస్సెస్, ఏ డ్రెస్ బాగుందో అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు డ్రెస్సెస్ కావాలి అనుకుంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ఇంకా నెంబర్ అయితే ఇక్కడ స్క్రోల్ అవుతుంది, చూసేయండి. ఈ స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఒకసారి. మీకు నచ్చినట్టయితే డ్రెస్సెస్, ఏ డ్రెస్సెస్ కావాలన్నా ఇంకా తనైతే కొరియర్ చేస్తుంది అనమాట. ఇంకా డైలీ అయితే నేను వీడియోస్ అయితే పెడతానండి, డ్రెస్సెస్ వీడియోస్ కూడా డైలీ ఒక వీడియో అయితే పెడతాను. ఇంకా అందులోంచి చూసి మీరు ఎంచుకోవచ్చు అనమాట డ్రెస్సెస్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you, bye.